హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ఈ వీడియోలో ఇందిరమ్మ ఇండ్ల పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి L1, L2 కేటగిరీలకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అట్లనే హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. మన ఛానల్లో ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ వార్తలు వస్తుంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఈ మధ్య ప్రతిరోజు వార్తలు వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా L1 కేటగిరీకి సంబంధించి అంటే ఖాళీ జాగా ఉండి 5 లక్షలు ఇస్తున్నారు ఎవరికైతే వాళ్ళకి సంబంధించి వచ్చే ఏప్రిల్ నుంచి రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నామని ఆల్రెడీ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పారు. ప్రతిరోజు కూడా అక్కడక్కడ చెప్తూనే ఉన్నారు. అయితే మనకు కావాల్సింది ముఖ్యంగా L2లో ఉన్న వాళ్ళు, అంటే స్థలం లేని వాళ్ళు, పేదలు ఉన్నారు కదా, L2 కేటగిరీలో ఉన్న వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు. ఏవైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టినవి, అవి ఈ డిసెంబర్ నెలాఖరులోగానే ఇస్తామని చెప్పినారు. మరి ఏమైందని కొంతమంది కామెంట్స్ అడుగుతున్నారు. వీటికి సంబంధించి అయితే ఎదురు చూస్తున్నారు చాలా మంది. అయితే దీనికి సంబంధించి ఈ మధ్య మొన్న సండే రోజు అయితే పెద్దపల్లి జిల్లాలో 633 డబుల్ బెడ్రూమ్లు అయితే ఇవ్వడం, మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి L1 కేటగిరీలకు సంబంధించి కూడా 400 ఇండ్లు వరకు మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే GHMCలో ఎప్పుడు, GHMC పరిధిలో డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు ఇవ్వబోతున్నారు అంటే ఈ జనవరి ఈ నెలాఖరులోగానే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అని వార్తలు అయితే వస్తున్నాయి. ఎంపిక ప్రక్రియ కూడా స్టార్ట్ అయిందంట. మరి ఈ ఎందుకంటే ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయన్నమాట. మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో కంపల్సరీ పంపిణీ చేస్తారు. మరి ఈ పండుగ తర్వాత ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, నేను చెప్తూనే ఉంటాను. మరి మీరైతే మీరు చేయవలసింది మీకు ఆల్రెడీ తెలిసిందే, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి, మరి మీ పేరు చెక్ చేసుకోవాలి. మరి పంపిణీ ఏ విధంగా చేస్తారు, ఎంపిక అనేది లక్కీ డ్రా ద్వారా ఇస్తారా, లేకుంటే ఫోన్కి మెసేజ్ రావచ్చు, ఫోన్ కాల్ రావచ్చు. వీటికి అన్నిటికంటే ముఖ్యమైనది మనం వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో మన పేరు అయితే చెక్ చేసుకోండి. మనకు ఆల్రెడీ మనకు తెలిసిన విషయం ఏంటంటే మనకు మంత్రులు చెప్పినట్టు, మనకు వార్తలు వచ్చినట్టు, సోషల్ మీడియాలో వార్తలు వచ్చినట్టు క్షేత్రస్థాయిలో అంత ఈజీగా ఉండదు. మీ అందరికి తెలిసిందే, గ్రౌండ్ రియాలిటీలో కొంచెం అంత ఈజీగా ఉండదు, చాలా కష్టంగా ఉంటుంది. మనకు వచ్చే వారు కూడా మనకి తెలియదు. అందుకని మీ ప్రయత్నం అయితే మీరు చేయాలి. నేను చెప్పేది ఏంటంటే మీరు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఎంపిక అనేది ఉంటుంది అని ఆల్రెడీ వార్తల్లో చెప్తూనే ఉంటాను మన వీడియోలో. ఇప్పుడైతే మున్సిపల్ ఆఫీస్లో మరి వెళ్ళి గ్రామీణ ప్రాంతాలు అక్కడైతే ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళి, ఈ జిల్లాలో అయితే ఎంపీడీ ఆఫీసు, మరి సిక్స్ పట్టణాలు అయితే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మీ పేరు ఉందో లేదో ప్రతిరోజు చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్ అయితే త్వరలో అయితే పంపిణీ అయితే చేస్తారు. మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి తొందరనే ఇప్పుడైతే పంపిణీ అయితే ఖచ్చితంగా చేస్తారు. మరి ఎప్పటికప్పుడు అప్డేట్స్ చెప్తూనే ఉంటాను. మరి లైక్ చేయండి. మరి మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ప్లీజ్ లైక్, షేర్, హైప్ కూడా ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.